హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సమ్మర్ స్టార్ట్ అవుతుందంటే వడియాలు, నిలవ పచ్చళ్ళు ఇలాంటివన్నీ పట్టుకుంటూ ఉంటాం కదా. నేను ఈరోజు అయితే ములక్కాయతో nilva pachadi ఎలా చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. mullakaya Nilva pachadi అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం అన్నీ రెగ్యులర్గా చట్నీలు, నిల్వ పచ్చళ్ళు అనేవి చేసుకుంటూ ఉంటాం కదా. సమ్మర్ వచ్చిందంటే నిల్వ పచ్చళ్ళు అందరి ఇంట్లో చేసుకుంటూ ఉంటారు. అలానే నేను మీకు ఈరోజు ములక్కాయలతో చట్నీ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ములక్కాయ nilva pachadi ఎలా చేయాలి అనేది మనం వీడియోలో అయితే చూసేద్దాం. ఈ ములక్కాయ nilva pachadi అనేది మా అమ్మ అయితే చేసిందండి. ఇప్పుడు ములక్కాయలు ఇలా ములక్కాయలు ఒక ఐదారు ములక్కాయలు అయితే తీసుకోవాలి. ములక్కాయలు మీరు ఎప్పుడు కూడా తీసుకునేటప్పుడు చట్నీ చేయాలి అంటే నిల్వ పచ్చడి ములక్కాయలు అనేవి లేతగా ఉండకూడదండి. అలానే బాగా ముదురుగా ఉండకూడదు. కొంచెం మీడియం సైజుగా ఉంటే సరిపోతుంది. ఇలా చూసారు కదా, మనకి లోపల ఇత్తనాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి కదా, అలా ఉంటే సరిపోతుంది. మరీ లేతగా ఉంటే కనుక మనకి ఇది సంవత్సరం అంతా కూడా నిల్వ ఉండదు. ముదిరిపోతే కనుక మనం అది నిల్వ ఉండే కొందికి ఇంకా గట్టిగా అయిపోయి మనం తినేటప్పుడు ములక్కాయల టేస్ట్ అనేది బాగోదు. ముందుగా మీరు ఫస్ట్ ములక్కాయలు తీసుకుని వాష్ చేసుకుని తడేమీ లేకుండా మనం కొంచెం సేపు ములక్కాయలను అయితే ఎండపెట్టుకుని తర్వాత ఇలా మీకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకోండి. మేమైతే ఇలా కట్ చేసుకున్నాం. చూసారు కదా, గింజ కూడా బాగా ముదిరి ఉండకూడదు. బాగా ముదిరితే కనుక టేస్ట్ అనేది బాగోదు. ఇలా మీకు కావాల్సిన సైజులో మనం ములక్కాయలు అనేవి కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ లేతగా తీసుకున్నారు అంటే కనుక అది మోస్ట్లీ ఒక టూ మంత్స్లో మనకి టూ మంత్స్ వరకు అయితే మనకి నిల్వ ఉంటుంది. అంతకు మించి ఎక్కువ అయితే ఉండదు. అన్నీ చూసారు కదా, ఇలా మనం ఈవెన్గా మొత్తం ములక్కాయలు అనేవి కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మనము కొలతల ప్రకారంగా చేసుకుంటాం కాబట్టి ఇది అయితే మనకి ఊళ్ళల్లో ఇదివరకు గిద్ద అని చెప్పి వాడుకుంటూ ఉండే వాళ్ళు కదా. సో లేదంటే కనుక మీరు ఒక గ్లాస్ అయినా తీసుకోండి, అలా అయినా కూడా మెజర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ములక్కాయ ముక్కలు అనేవి ఎన్ని ఉన్నాయా అని చెప్పి మనం ఇలా మెజర్ చేసుకుని దాన్ని బట్టి మనమైతే దీంట్లోకి మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుంటాం. సో అందుకని చెప్పి ఇలా మేము ఒక గిద్దతో అయితే మా అమ్మ కొలిచి మొత్తం మేము కట్ చేసుకున్న ములక్కాయలు అయితే నాలుగు గిద్దలు అయితే వచ్చినాయండి. ఇవ ఇలా మనం అన్నీ కొలుసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం మెంతులు ఉంటాయి కదా, మెంతులు ఇప్పుడు మీరు ఒకవేళ మనం తీసుకున్న ములక్కాయలు ఒక హాఫ్ కేజీకి అనుకోండి, యాభై గ్రాములు మెంతులు తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్గా మెంతులు తీసుకుని మెంతుల్ని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మనం పౌడర్ చేసుకుంటే బాగుంటుంది. అందుకని చెప్పి మెంతుల్ని మనము సిమ్లో పెట్టుకుని ఇలా డ్రై రోస్ట్ చేసుకుని మెంతుల్ని ఇలా వేపుకున్నాక ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు మనమైతే కట్ స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం దీన్ని కొంచెంసేపు చల్లారనిచ్చి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారనిచ్చినాక మనం ఈ మెంతి పౌడర్ని రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకుని ఒక టూ మినిట్స్ మనం ఇది చల్లారినాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనము మెంతుల్ని చల్లారిపోయినాయి కదా, ఆ మెంతుల్ని అయితే మనం ఈ మిక్సీ జార్లో వేసుకుని మనమైతే దీన్ని ఫైన్ పౌడర్ లాగా చేసుకుంటే సరిపోతుంది. మనకి చూసారు కదా, మెంతి పిండి అయితే రెడీ అయిపోయింది. యాభై గ్రాములు మెంతి పిండి అయితే సరిపోతుందండి. మనం తీసుకునేవి ములక్కాయలు ఒక హాఫ్ కేజీకి అయితే. ఇలా మీరు ఈ కొలతలతో కనుక చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు సేమ్ అదే మిక్సీ జార్లోకి చిన్నులపాయలు ఉంటాయి కదా, చిన్నులపాయలు పొట్టు తీయాల్సిన అవసరం ఏం లేదండి. ఇవైతే నూట యాభై గ్రాములు చిన్నులపాయలు తీసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన కొలతలతో మీరు చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మనం చిన్నులపాయలను కూడా ముందుగా గ్రైండ్ చేసుకుని ఇవన్నీ రెడీగా చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకుంటే మనకి చేసుకునే ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది. ఎగ్జాక్ట్గా మీరు మెంతులు ఒక యాభై గ్రాములు, చిన్నులపాయలు ఒక నూట యాభై గ్రాములు అయితే తీసుకుంటే సరిపోతుంది మనము ఈ ములక్కాయ చట్నీలోకి. తర్వాత మనం దీంట్లోకి చింతపండు అనేది వేసుకుంటామండి. చింతపండు అనేది ఒక పావు కేజీ చింతపండు తీసుకుని మనమైతే దాంట్లో ఉన్న ఓ డస్ట్ కానీ ఏమన్నా ఉంటే ఒకసారి మనం అంతా క్లీన్ చేసి పెట్టుకుని తర్వాత ఒక హాట్ వాటర్లో మనమైతే ఈ చింతపండుని వేసుకుంటే సరిపోతుంది. మనం డైరెక్ట్గా వేసుకోవటం కన్నా కూడా చింతపండుని ఇలా వేడి నీళ్ళల్లో వేసుకుని నా ఒక పావు గంట నానపెట్టుకుని మనం చేసుకుంటే కనుక మనకి తొందరగా అయిపోతుంది చట్నీ అనేది. ఇలా నానపెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నప్పుడు ఈ చట్నీ అయితే మేము ఇలా రోట్లో అయితే మేము ఈ చట్నీ అయితే చేస్తున్నామండి. ఈ రోలు అనేది ఊళ్ళల్లో ఉండే వాళ్ళందరికీ కామన్గా తెలుస్తుంది. మనము ఒకవేళ సిటీల్లో ఎట్లా ఉండే వాళ్ళైతే ఎక్కువ గ్రైండర్లో లేదంటే కనుక మిక్సీలో ఇలా వేసుకుంటారు కదా. ఇప్పుడు ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, నానబెట్టుకున్న చింతపండు అంతా దీంట్లో వేసేసుకోవాలి రోట్లో. మనం రోట్లో వేసుకుని చేసిన చట్నీలు అయితే చాలా బాగుంటాయండి. గ్రైండర్లో మిక్సీలో కన్నా కూడా మనం ఇలా రోట్లో వేసుకుని చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఈ చింతపండు వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం సాల్ట్, కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళుప్పు అయితే మనం వేసుకోవాలండి. అదైతే ఒక పావు కిలో వేసుకోవాలి. నేను చెప్పే కొలతలు అయితే మీకు హాఫ్ కేజీ కోసం అయితే చెప్తున్నానండి నేను ఇవన్నీ. ఇలా మనము ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మనమైతే ఇందాక చింతపండు కూడా వేసుకున్నాం కదా, ఇవి ఈ రెండింటిని మనము ఇలా రుబ్బుకోవాలండి. ఇలా రోట్లో చేసుకున్న చట్నీలు ఒకసారి మీరు టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. మోస్ట్లీ మనకి ఊరు సైడ్ ఉన్న వాళ్ళైతే ఎక్కువగా రోట్లోనే చేసుకుంటారు చట్నీలు అనేవి. గ్రైండర్లో అయితే ఎవరు వేసుకోరు. గ్రైండర్లో చేస్తే కనుక బాగా పేస్ట్ పేస్ట్ అయిపోయి టేస్ట్ అనేది అంత బాగుండదు. మిక్సీలో వేసినా కూడా సేమ్ అలానే ఉంటుంది. అలా కాకుండా ఇలా మనం రోట్లో వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి పాతకాలంలో అయితే ఇలానే చేసుకుంటూ ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు రోళ్ళు ఇంట్లో అందరూ అయితే ఎక్కువ శాతం పెట్టుకుని మనము రోజు డైలీ ఇన్స్టాంట్గా చట్నీలు కూడా ఇలాంటివి చేసుకుంటూ ఉంటున్నాం కదా. ఇలా మీరు నిల్వ పచ్చళ్ళు కూడా మనం ఇలా రోట్లో వేసుకొని రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం గ్రైండర్లో వేస్తే ఎట్లా ఉంటుందో ఇలా రుబ్బితే కూడా అలానే మొత్తం అంతా మనకైతే అలానే ఉంటుంది. ఇప్పుడు మనం చింతపండు అలానే సాల్ట్ వేసాం కదా, అదంతా మనకి గ్రైండ్ అయిపోయింది. తర్వాత దీంట్లోకి కారం అనేది వేసుకోవాలి. కారం మీరు రెండు వందల గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. ఇలా కారం వేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ కావాల్సినట్టుగా మనం ఇందాక చింతపండు అనేది నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్తో మీరు మనం కారం వేసుకున్న తర్వాత మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ముందుగానే మనకి కావాల్సినట్టుగా మనం వాటర్ పోసుకుని మనం కారం వేసుకుని కన్సిస్టెన్సీని మనము ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం రుబ్బుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత మనం ములక్కాయలు అనేవి మనం దీంట్లోకైతే వేసుకుని యాడ్ చేసుకుంటామండి. అందుకని చెప్పి మనకు కావాల్సినట్టుగా మనం ముందుగానే ఈ వాటర్ అనేది పోసుకుని కారం వేసుకుని మనము ఇలా చేసుకుంటే మనకి సరిపోతుంది. తర్వాత దీంట్లోకి మనం ఇందాక మెంతి పిండి అయితే గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ మెంతి పిండిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. మెంతి పిండి వేసుకున్న తర్వాత ఇందాక చిన్నులపాయ పేస్ట్ కూడా చేసుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని మనము అయితే దీన్ని రుబ్బేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మిక్సీలో కన్నా గ్రైండర్లో కన్నా మనము రోట్లో చాలా కష్టమేమో అనుకుంటాం, కానీ చాలా ఈజీగా అయిపోతుందండి. ఇద్దరు ఉన్నారు అంటే కనుక ఒకళ్ళైతే చక్కగా ఇలా రుబ్బుతూ ఉంటారు, ఇంకొకళ్ళు అయితే ఇలా నెట్టుతూ ఉంటారు కదా. కానీ ఇలా రోట్లో ఒకసారి మీరు కూడా చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఎప్పుడు గ్రైండర్లో మిక్సీలో వేసుకొని చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది మీకే డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇలా చూసారు కదా, ఈ చిన్నులపాయ పేస్ట్ కూడా వేసేసుకుని మనం ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం దీన్ని రుబ్బుకుంటే మనకైతే ఇది రెడీ అయిపోతుంది. మనకి ఎంతో టైం కూడా ఏం పట్టదండి, మనకి తొందరగానే అయిపోతుంది ఇది కూడా. మనం మిక్సీలో అయితే ఇంకా తొందరగా ఇన్స్టెంట్గా అయిపోతుంది, ఇలా రుబ్బే పని లేకుండా అనుకుంటాం. కానీ ఇదివరకటి కాలంలో అందరూ ఇలా రోట్లోనే వేసుకుని సమ్మర్ వచ్చింది అంటే కనుక నిల్వ పచ్చళ్ళు చేసుకుంటూ వడియాలు చేసుకుంటూ చక్కగా ఒక ఇంటికి ఒక ఇంటికి వెళ్ళి అందరూ ఇలా హెల్ప్ చేసుకుంటూ చేస్తూ ఉండేవాళ్ళండి. కానీ ఇప్పుడేమో ఎవరింట్లో వాళ్ళే చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇది రోలు కనుక ఉంటే కనుక మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరే చాలా టేస్టీగా ఉంది అననని చెప్తూ ఉంటారు. ఎంతైనా కూడా మనం మనం చేసుకుంటాం కదా, అందుకని చెప్పి టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది. ఇలా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వరకు మనం దీన్ని అయితే రుబ్బుకుంటే సరిపోతుంది. అంటే మనం వేసుకున్న మెంతి పిండి అలానే చిన్నులపాయ పేస్ట్ కూడా వేసాం కదా, అదంతా మనకి గ్రైండ్ అవ్వాలి కదా, అందుకని చెప్పి దీన్ని ఒక exact five to ten minutes మనం ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా ఏం పట్టదండి, తొందరగానే అయిపోతుంది. ఎందుకంటే మనం ఎక్కువ క్వాంటిటీ అయితే ఏం చేయట్లేదు కదా, తక్కువ క్వాంటిటీయే కదా. అలానే మనం చింతపండును కూడా దానికోసమే ముందుగానే నానపెట్టుకుని పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇలా చూసారు కదా, మనకి కరెక్ట్గా సరిపోతుంది.
తర్వాత దీంట్లోకి వేరుశనగ నూనె ఉంటుంది కదా, మనం నిలవ పచ్చళ్ళు అనేవి దాంతోనే చేస్తాం కదా. ఇప్పుడు ఒక బాండీలో మనము ఆయిల్ అనేది పోసుకుని, ఇందాక మనం ములక్కాయ ముక్కలు అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, వాటిల్ని అయితే మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కదా. మనం పచ్చివి వేసేస్తే నిల్వ ఉండదు, ఎందుకంటే నీరు అనేది వచ్చేస్తుంది కదా. అందుకని చెప్పి ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే మరీ ఎగిపోయేలాగా కాక కాదండి, కొంచెం మీడియంగా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ములక్కాయలు అనేవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ మీరు బాగా ఫ్రై చేసేసారు అంటే కనుక గట్టి పడిపోతాయి ములక్కాయ ముక్కలు అనేవి, మనం తినటానికి కూడా కష్టమైపోతుంది. అలా కాకుండా మీడియంగా మీరు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం అసలు పెట్టద్దు. హైలో పెట్టారు అంటే కనుక మనము చట్నీ అనేది ఇప్పటి వరకు మనం చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. మనకి చట్నీ కూడా టేస్ట్ అనేది అంత బాగుండదు. చూసారు కదా, ఇలా మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు మనం తీసేసుకుంటే సరిపోతుంది. మరీ బాగా బ్లాక్ అయ్యేలాగా మనం ఫ్రై చేసుకోకూడదు. ఇందాక మనము రోట్లో రుబ్బుకున్నాం చింతపండు ఇవన్నీ వేసుకున్నవి ఉంది కదా, దాంట్లో అయితే మనము మనం వేయించుకున్న ఈ ములక్కాయలు అయితే దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. చూస్ చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి, కష్టమేమి కాదు. కాకపోతే మిక్సీ గ్రైండరు ఇలా దాంట్లో వేసుకుంటే కనుక ఇంకా మీకు తొందరగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా రోట్లో చేసుకున్నారు అంటే కనుక ఆ టేస్ట్ చెప్పాను కదా, అసలు చెప్పవసరం లేదు, ఇంకా ఇంకా బాగుంటుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మేము ఎక్కువగా రోటి పచ్చళ్ళు తింటూ ఉంటాం కాబట్టి చెప్తున్నాను. ఇలా మనం ములక్కాయలన్నీ ఫ్రై చేసేసుకుని మనం ఫ్రై చేసుకున్న ములక్కాయలన్నీ దీంట్లో వేసాం కదా, ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ములక్కాయ nilva pachadi అయితే రెడీ అయిపోతుంది. మనము సమ్మర్ వచ్చిందంటేనే మేమైతే ఊళ్ళల్లో ఈ నిల్వ పచ్చళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటామండి. మాకేం చేస్తారంటే ఇలా చట్నీలు చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆ రోట్లో అన్నం అనేది వేసి కలిపేసేసి పెడుతూ ఉంటారు మా అమ్మమ్మల కాలంలో అట్లా అయితే కనుక. దానికోసం నాకు కావాలి నాకు కావాలి అని చెప్పి అందరూ గొడవ చేస్తూ ఉంటారు. చూసారు కదా, మనం ములక్కాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ అయితే కొంచెం తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడైతే దీనికోసం అయితే తిరగమాత వేస్తుంది. మనం ఇప్పుడే కదా అంతా చేసి పెట్టుకున్నది. అది ములక్కాయలు అనేవి ఒకరోజు ఉంటే కానీ దాని టేస్ట్ అనేది మనకు తెలియదండి. మనం వేసుకునే అన్ని ములక్కాయలకు పడతాయి కదా. అలా మీరు ఒక టూ డేస్ తర్వాత తినండి, బాగుంటుంది. అప్పటికప్పుడు కొంచెం టేస్ట్ ఎలా ఉందో, అన్నీ సరిపోయినాయా లేదా చూద్దామని చెప్పి కొంచెం అయితే తిరగమాత అయితే వేస్తుంది. తిరగమాతలో ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, అలానే కొంచెం పచ్చెనపప్పు, మినపప్పు, తర్వాత కరివేపాకు, చిన్నులపాయలు ఇవన్నీ వేసుకుని మీ మీరైతే తిరగమాతనైతే రెడీ చేసేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తిరగమాత వేసుకుంటే బాగుంటుందండి. అన్నీ ఒకటేసారి వేసుకుని మనం పెట్టేసామంటే కనుక టేస్ట్ అనేది బాగోదు. అందుకని చెప్పి మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం గిన్నెలో తీసుకుని ఇలా మీరు తిరగమాత వేసేసుకుని మనం కనుక వేసుకుని తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంతా ఒకటేసారి మనం తిరగమాత వేసి పెట్టేసేసుకున్నామంటే అంత టేస్టీగా అనిపించదు. అందుకని చెప్పి మీకు కావాల్సినప్పుడు మీరు కనుక కొంచెం కొంచెం గిన్నెలో తీసుకుని మీరు చట్నీలో తిరగమాత వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఇది మనకి రైస్లోనే కాదు, దోశల్లో కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ములక్కాయ చట్నీ అనేది ములక్కాయలు ఎవరు వదిలిపెడతారు చెప్పండి. సాంబార్లో కంపల్సరీగా మనకి సాంబార్ అంటేనే ములక్కాయలు కావాలి కదా. ఇలా ములక్కాయ చట్నీ చేసుకోండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని. ఇందాక మనం ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లోకైతే తిరగమాత అంతటిని వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ములక్కాయ nilva pachadi అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకున్నాం కదా. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మా అమ్మ చేసిన ములక్కాయ చట్నీ అనేది ఎలా ఉందో నాకైతే చెప్పండి. మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఒకసారి చేసుకుని ఇంట్లో అయితే ఎంజాయ్ చేయండి. మనం ఓన్లీ రైస్లోనే కాదు, దేంట్లో అయినా కూడా మనకి దోశల్లో కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ అనేది. ఈ ములక్కాయ అనేది చెప్పాను కదా, మనకు ఒక టూ డేస్ ఉంటే మనకి ఎగ్జాక్ట్గా మనం వేసుకున్నవన్నీ ములక్కాయకి పట్టి టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది. తప్పకుండా మీరు ములక్కాయ నిలవ చట్నీ అనేది ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. నేను చెప్పిన మెజర్మెంట్తో అయితే మీరు చేసుకోండి. నేనైతే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను నేను ఏం ఎగ్జాక్ట్ మనము ఏమేమి వేసుకోవాలి అనేది. మీరు మీరు మాత్రం మిస్ కాకుండా ఒకసారి ఈ వీడియో అయితే చూసేసి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.